హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. Psychology ప్రకారం మనకు తెలియని కొత్త విషయాలను నేర్చుకున్నప్పుడు మన బ్రెయిన్లో కొత్త కొత్త న్యూరాన్స్ ఏర్పడతాయట. ఇవి మన లెర్నింగ్ని, మెమరీని, అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పెంచుతాయి. అందుకే ఈరోజు మన వీడియోలో ఇంట్రెస్టింగ్గా ఉండే ఒక 20 రకాల సైకాలజీ ఫ్యాక్ట్ల గురించి తెలుసుకుందాం. ఇవి మిమ్మల్ని నిజంగానే ఆశ్చర్యపరిచాయా లేదా కూడా చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చిందనుకో మీ మైండ్లో అట్లీస్ట్ ఒక కొత్త న్యూరాన్ జన్మించినట్లే. తర్వాత లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఫ్యాక్ట్ నెంబర్ 1, ఏదైనా ఒక కొత్త పని లేదా విషయం అనేది మనకి అలవాటుగా మారడానికి 21 రోజులు పడుతుంది అంటారు కదా, కానీ అది నిజానికి అబద్ధం. 2009లో జరిగిన ఒక రీసెర్చ్ ప్రకారం ఒక పని మనకి అలవాటుగా మారాలంటే కనీసం 66 రోజులు పడుతుందంట. Fact number 2, 90% of the brain development అనేది 5 సంవత్సరాల లోపే జరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఎక్కువగా ట్రావెల్ చేసే వ్యక్తులకు డిప్రెషన్ మరియు గుండె సంబంధించిన జబ్బులు తక్కువగా వస్తాయట. ఫ్యాక్ట్ 4, ఎప్పుడైతే ప్లాన్ బి ఉంటుందో ప్లాన్ ఏ సక్సెస్ అయ్యే అవకాశాలు తక్కువ. ఫ్యాక్ట్ 5, బ్రెయిన్ అనేది మన బాడీ వెయిట్లో 2% ఉంటే కానీ అది మనం తినే ఆహారంలో 20% వాడుకుంటుంది. ఫ్యాక్ట్ 6, మనం నిద్రపోతున్నప్పుడు వచ్చే కలలు పాజిటివ్గా కంటే నెగిటివ్గా ఎక్కువ వస్తాయి. ఫ్యాక్ట్ 7, ఎవరైతే ఎక్కువగా నిద్రపోతూ ఉంటారో వాళ్ళు ఎక్కువ బాధలో ఉన్నారని అర్థం. ఫ్యాక్ట్ 8, ఏ వ్యక్తి అయినా బిజీగా ఉన్నప్పుడే సంతోషంగా ఉండగలరట. ఎందుకంటే ఏదో ఒక పనిలో బిజీగా ఉంటే అనవసరమైన విషయాలు, బాధల గురించి ఆలోచించే తీరిక ఉండదు కాబట్టి. ఫ్యాక్ట్ నెంబర్ 9, మన మైండ్కి రియల్కి ఇమాజినేషన్కి మధ్య తేడా తెలియదు. ఫ్యాక్ట్ నెంబర్ 10, ఎంత ఇంటెలిజెంట్ పర్సన్ అయినా సరే రోజుకి 7 నుంచి 8 గంటలు నిద్రపోకపోతే వారి ఫోకస్ అనేది తగ్గుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 11, ఎవరైనా ఒక వ్యక్తి తనలో తానే ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళకి చాలా షార్ప్ మైండ్ మరియు డీప్ థాట్స్ ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 12, మనిషి ఏడ్చినప్పుడు ఎడమ కంట్లో నుంచి, అతిగా నవ్వినప్పుడు కుడి కంట్లో నుంచి నీళ్లు వస్తాయట. ఫ్యాక్ట్ 13, మనం గనక ఒక నెగిటివ్ విషయం వింటే సుమారు 5 పాజిటివ్ జ్ఞాపకాలు దెబ్బతింటాయట. ఫ్యాక్ట్ 14, ఒక వ్యక్తి యొక్క తెలివితేటలు పెరిగే కొద్దీ వాళ్ళు ఎంపిక చేసుకునే స్నేహితుల సంఖ్య తగ్గుతుంది. ఫ్యాక్ట్ 15, ఎవరైతే డార్క్ హ్యూమర్ని అర్థం చేసుకొని నవ్వుతారో వాళ్ళకి ఐక్యూ మరియు ఆలోచన శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 16, మనం బలంగా నమ్మితే అనుకున్నది సాధించగలం. ఫ్యాక్ట్ నెంబర్ 17, ప్రపంచంలో చాలా మందికి పబ్లిక్ స్పీకింగ్ ఫియర్ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 18, గుంపులో ఒక వ్యక్తి సైలెంట్గా ఉంటే వాళ్ళు అందరికన్నా smart observer. Fact number 19, ప్రతి రోజులో 30% సమయాన్ని అనవసరపు ఆలోచనలకే వెచ్చిస్తాము. ఇక మన వీడియోలో లాస్ట్ ఫ్యాక్ట్ వచ్చేసి, ఒక వ్యక్తి ఎక్కువగా నవ్వుతుంటే అతను లోపల ఎంతో బాధను అనుభవిస్తూ ఉండవచ్చు. మనం చెప్పుకున్న ఈ 20 ఫ్యాక్ట్లతో మీరు ఏకీభవిస్తారా? మీకు ఏ ఫ్యాక్ట్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సైకాలజీలో ఉండే ఒక 20 రకాల ఫ్యాక్ట్స్ గురించి చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.